Soukhyam and December థర్టీన్త్కి మన ఆడియో లాంచ్ ఉంది. ఆల్సో డిసెంబర్ థర్టీన్త్ ఎందుకు చెప్తున్నానండి అంటే అది నా బర్త్డే అండి, గుర్తుపట్టండి. <laughs> సో వస్తున్నప్పుడు గిఫ్ట్స్ అన్నీ తీసుకుని రావాలి. సౌఖ్యం ఆడియో లాంచ్కి ఒంగోలులో ఉంది. Anyway, coming back to the film, నేను చా ఆబ్వియస్లీ తెలుస్తుంది నా నా మొహం పైన నేను నా- నాకు చాలా సంతోషంగా ఉందండి. I'm so happy to be a part of this film. చాలా చాలా రీజన్స్ ఉన్నాయి యాక్చువల్లీ. ఫస్ట్ is Ravikumar Chowdary గారు. Uh, రెండోసారి వర్క్ చేస్తున్నాను ఆయన కూడా. He's like a father figure to me. He always says, ఇది నా ఇది నా ఇది నా పాప, she's my kid, my kid అనమాట. And he seen me grow from Pilla time. In fact Pilla చేస్తున్నప్పుడు it was right after Routine Love Story. So అక్కడ నుంచి ఆయన చూశారు my growth అనమాట. So very happy to be a part of the film. And మీ అందరికీ తెలుసు, ఆయన one of his strong points is his screenplay. So I'm I really I'm really happy to be a part of this. Next, coming to another favourite person on the in this film is Prasad Marala గారు. అందరూ చెప్తారు కదా అందరూ చెప్తారు కదా హీరో హీరో ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారు, హీరో ఇంత ఎన్- పా ఏ- ఏ ఎనర్జీ. మీరు ప్రసాద్ గారిని చూడాలండి. కట్ అని చెప్తే నెక్స్ట్ షాట్ అంటే he will lift the light, he will take the frame, he will do everything. ఇది ఇ- ఇది చేయి, అది చేయి అని ఏం చెప్పరు ఆయన. సో లుకింగ్ అట్ హిమ్ అలానే ఒక ఎక్స్ లైక్ ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది. ఎన్నిసార్లకి he's been a part of the industry, he's done so many big films, Attarintiki Daredi and the and the list is goes on. అయినా కూడా he's so down to earth and he still has that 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 feeling towards work అనమాట. సో ఆయన చూస్తే ఇంకా ఇన్స్పిరేషన్ వస్తుంది అనమాట.